K T V news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి కడపలో మీడియాతో మాట్లాడుతున్నారు. వివరాలు ఇప్పుడు చూద్దాం.
వాళ్ళది పన్నెండుకి పెట్టారా? ట్యాక్స్ ఉందో టీ కాఫీ మంచినీళ్ళు ఇచ్చారా? సరే, అదే వాళ్ళు ఏదో అడిగినారట. అవి అఫీషియల్ నేను చెప్పాయా?
ఒక కుటుంబానికి లక్ష ఐదు వేలు.
ఇయర్లీ ప్లీనరీనా?
జిల్లా సర్వసభ్య సమావేశం.
ఇయర్లీ
వీక్లీ అనేది ఏం కాదు, జిల్లా సర్వసభ్య సమావేశము.
అవును, సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటారు అదేనా? రైట్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక పవిత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏదైతే ఎన్నికల్లో చెప్పామో సూపర్ సిక్స్ హామీలు, దాంట్లో అత్యంత వ్యయంతో కూడుకున్న ప్రధానమైన హామీ తల్లికి వందనం. విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న గొప్ప నిర్ణయం తల్లికి వందనం కార్యక్రమం. ప్రతి ఇంట్లో పుట్టిన ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలా, ఉన్నత చదువులు చదువుకోవాలా. పేదవాళ్ళకు ఆర్థికంగా చదువుకునేదానికి స్తోమత ఉండదు, ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించాలని చెప్పి ఒక పవిత్ర హృదయంతో తీసుకున్న నిర్ణయం తల్లికి వందనం. గతంలో ప్రభుత్వం ఒకసారి చూస్తే ఇంట్లో ఒక్కరికే ఇచ్చేది పిల్లలకు. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల్లో ప్రధానమైన హామీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం కార్యక్రమం, ప్రతి పిల్లాడికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన హామీని నిలబెట్టుకున్న ఘనత ఎవరిదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వానిది, ప్రధానంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిది. ఆయన ఎంతో కృషి చేసి సాంకేతిక పరిజ్ఞానంతో పూర్తి అధ్యయనం చేసి రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా సాంకేతిక పరిజ్ఞానంతో డేటా కలెక్ట్ చేసి దాదాపుగా అరవై ఏడు పాయింట్ రెండు లక్షల మందికి విద్యార్థులకు తల్లికి వందనాన్ని ఈరోజు ఒక్కటే రోజు ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరానికి జూన్ పన్నెండు, అది కూడా స్కూళ్ళు తెరిచే లోపలే ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకున్న ఘనత మా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి గర్వంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా గత ప్రభుత్వంలో చూశారు మీరు, ఎంతమంది ఉంటే అంతమంది కాదు ఒక పిల్లానికి ఇస్తామని చెప్పినారు. ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది అంటే గత ప్రభుత్వంలో తల్లికి పిల్లలకు గొడవ పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పిల్లాడికి ఇస్తే మిగతా పిల్లలు ఏ విధంగా చదివించుకోవాలని చెప్పి తల్లిదండ్రులు ప్రశ్నలకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి ఆ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎంతో పారదర్శకంగా అరవై ఏడు లక్షల అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్లు ఒక్కటే రోజు జమ చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తా ఉన్న బులుగు మీడియా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. రెండు వేల రూపాయలు నారా లోకేష్ గారి జోబులకి పోయినాయి అని. గతంలో మీరు పదహైదు వేలు ఇచ్చినప్పుడు మీరు కూడా రెండు వేలు పాఠశాలకు ఇచ్చారు కదా, ఆ రెండు వేలు మరి తాడేపల్లి ప్యాలెస్కి పోయినాయా, ఇడపలపాయికి పోయినాయా, బెంగళూరు ప్యాలెస్కి పోయినాయా, లేక లోటస్ పాండ్ ప్యాలెస్కి పోయినాయా అని చెప్పి సమాధానం చెప్పగలరా? మొన్ననే లోకేష్ గారు ఇచ్చిన సవాల్ మీద నోరు కూడా తెరవలేకపోయినారు మీరు. ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే విష ప్రచారం చేసేదానికి మీకు మనసు ఎట్లా వచ్చిందో అర్థం కావడం లే. తల్లికి గౌరవం ఇయ్యని ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మరి తల్లికి వందనానికి ఏ విధంగా గౌరవం ఇస్తుందో ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాల. అదే కాకుండా ఒకటో తేదీలో చేరే పిల్లోళ్ళు, ఇంటర్మీడియట్లో చేరే పిల్లోళ్ళు, ఫస్ట్ టైం చేరే వాళ్ళందరికీ కూడా వాళ్ళు చేరిన తక్షణం ఈ కార్యక్రమాన్ని మళ్ళీ అమలు చేస్తామని చెప్పి తెలియజేసింది ఈ ప్రభుత్వం. ఇదే కాకుండా పాఠశాలలు తెరిచే లోపలనే ఇస్తామని చెప్పినాం. ఈరోజు జూన్ పన్నెండవ తేదీ, జూన్ పన్నెండు అంటే పాఠశాలలు తెరిచే లోపలే మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఇవే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో మొట్టమొదట నాలుగు వేల రూపాయలు పెన్షన్, అంటే ఎన్నికల్లో కోడున్నప్పుడు కూడా అవి కూడా కలిపి జూలై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేల రూపాయల పెన్షన్తో మొదలుపెట్టిన సూపర్ సిక్స్ హామీ పథకాలు పరంపర ప్రతిదీ కూడా హామీలు నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. దేశంలో ఎక్కడా కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడంలే, అది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తున్నాం. అదే కాకుండా తల్లికి వందనాన్ని ఈరోజు అమలు చేస్తున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి చెప్పాం. ప్రతి మహిళకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్న హామీ అమలవుతూ ఉంది. ఆగస్టు పదహైదు నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కూడా అమలు చేయబోతున్నట్టు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రై రైతులకు రైతు భరోసా రైతు భరోసా కార్యక్రమాన్ని రేపు ఇరవై ఒకటవ తేదీ ఈ నెలలోనే అమలు చేస్తున్నాం. అంటే రాష్ట్రంలో ఆర్థికంగా సంక్షోభంలో ఉన్న, ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఇచ్చిన సంక్షేమాన్ని ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్నామనే విషయాన్ని మీ ద్వారా మేము మళ్ళీ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఒక గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒక సంవత్సరంలోనే ఇంత ఆర్థికంగా ఇంత ఇంత కష్టంలో ఉన్న బడ్జెట్లో ప్రొవిజన్స్ అన్నీ పెట్టి రాష్ట్రాన్ని సంపద సృష్టించే, ఒకవైపు సంపద సృష్టిస్తూ రెండో వైపు సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేస్తున్న ప్రభుత్వం మాది. ఈరోజు ఇప్పటికే వైసీపీ వాళ్ళకు ఎక్కడా కూడా నోరు తెరచలేకపోతూ ఉన్నారు. ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థం కావడంలే. వన్ ఇయర్లోనే ఆర్థికంగా ఇన్ని కష్టాలున్నా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ అమలు చేస్తున్నారని చెప్పి నోట్లో మాట రాక ఏమీ చేయలేక ఏదో ఒక ఆరోపణతో దీంట్లో కూడా ఒక కమిషన్ల మాట ఎత్తి కక్కుర్తి మాటలు మాట్లాడి విష ప్రచారం చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు మాట్లాడిన దాంట్లో అర్థమే లేదు. ప్రతి రూపాయి కూడా నేరుగా తల్లుల అకౌంట్కు పోతూ ఉంది. ప్రతి రూపాయి కూడా ఒక విద్యకు ఒక పవిత్రమైన కార్యక్రమానికి వినియోగం అవుతూ ఉంది. ఈరోజు తల్లుల తల్లిదండ్రుల ముఖాల ఆనందం, విద్యార్థులు ఈరోజు ప్రతి స్కూల్కు పోతూ ఎంతో ఆనందంగా టెన్షన్లెస్గా స్కూళ్ళకు పోయి విద్యను అభ్యసించేదానికి సంతోషంగా తయారవుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఏడు లక్షల మందికి ఇస్తే మీరున్నప్పుడు కేవలం నలభై రెండు లక్షల మందికి ఇచ్చారు. అంటే ఎన్ని రకాలుగా కండిషన్స్ పెట్టి ఎంతమంది కోత వేశారో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ నలభై రెండు లక్షలకు అరవై ఏడు లక్షలకు యాభై పర్సెంట్ పైన వ్యత్యాసం ఉంది. అంటే మీరు ఎన్ని కండిషన్లు పెట్టి ఎంతమంది కోత వేశారో ఒక్కసారి గత ప్రభుత్వాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. అరవై ఏడు లక్షల మందికి ఈరోజు అమ్మఒడిని వర్తింపజేస్తున్నామంటే ఇది ఆషామాషి విషయం కాదు. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెన్షన్ల కార్యక్రమం కానీ, ఈ తల్లికి వందనం కార్యక్రమం కానీ, అంటే విద్యార్థులకు స్కూల్ ఫీజు కింద ఇంత పెద్ద కార్యక్రమాలు అమలు చేస్తున్న రాష్ట్రం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమం ఇది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని చూస్తున్నాం, గత ఐదు సంవత్సరాల్లో మీరు అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా కండిషన్లు పెట్టి పెన్షన్లు కూడా కోత వేశారు. మీరు పెన్షన్లు కూడా కోత వేసినారు, అమ్మఒడిలో కోత వేసినారు, ప్రతి సంక్షేమ కార్యక్రమాల్లో కండిషన్లు పెట్టి కోత వేస్తే ఈరోజు కోతలన్నీ తీసేసి పారదర్శకంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్న ప్రభుత్వం ఇది. దీన్ని మరింత జనంలోకి తీసుకుపోతాం. ఇరవై మూడో తేదీ నుంచి నెల రోజుల పాటు రైతు భరోసా కార్యక్రమం కానీ, సూపర్ సిక్స్ పథకంలో అమల్లో హామీలో భాగంగా పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ఆగస్టు పదహైదు నుంచి అమలు చేసే కార్యక్రమం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానీ, ప్రతిదీ కూడా రాబోయే సోమవారం నుంచి అంటే ఇరవై మూడో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, మన కడప జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా నెల రోజుల పాటు విస్తృత ప్రచారం చేస్తాం. ఎందుకంటే చేసింది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, చేసింది చెప్పుకుంటాం, మరింత ప్రజల ఆశీర్వాదాన్ని కోరుతాం. అదేవిధంగా అభివృద్ధిలో భాగంగా సంపదను సృష్టించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని మీరు చూస్తూ ఉన్నారు. దేశ విదేశాల నుంచి వచ్చే పారిశ్రామికవేత్తలందరినీ కూడా రాష్ట్రానికి తీసుకొచ్చి అనేక సంస్థలు పెట్టి వాళ్ళతో పెట్టుబడులన్నీ పెట్టించి రాబోయే నాలుగు సంవత్సరాల్లో అవన్నీ కూడా పెద్ద ఎత్తున సంపద సృష్టించే విధంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేస్తూ అభివృద్ధిలో ఒకవైపు, సంక్షేమాన్ని రెండో వైపు అమలు చేసే విధంగా ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ కార్యక్రమాన్ని ఒక్క నెల రోజుల పాటు సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు మేము వివరిస్తాం. ప్రతిపక్షాన్ని లేకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు చీకొట్టే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చట్టాన్ని వాళ్ళ చేతులకు తీసుకొని చూస్తాం కదా. మీటింగ్ పెట్టాలనేది అజెండా, డేటు ఆయన ఇష్టం, కానీ దాన్ని ఆర్గనైజ్ చేయడం మేయర్ ఇష్టం. ఏడ పెట్టాలి ఎట్ట పెట్టాలా అని.